Thank you very much sir. Thank you very much sir. बराए करम अपनी अपनी सीट पर बैठ जाए। Welcome address by Secretary Minority Welfare जनाब याकूब बादशाह साहब, Vice Chairman M D Andhra Pradesh State Minority Finance Corporation जनाब याकूब बादशाह साहब। Welcome. Next Rukhsana speech है, तैयार रेडी रही माँ टीचर।
ఈరోజు నవంబర్ పదకొండు ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, గొప్ప విద్యావేత్త, స్వతంత్ర భారత తొలి విద్యాశాఖ మంత్రి, భారతరత్న మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి జయంతి. మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు మొట్టమొదటి విద్యాశాఖ మంత్రిగా భారతదేశంలో ఆధునిక విద్యకు, సాంకేతిక విద్యకు బలమైన పునాదులు వేశారు. భారతదేశంలో ఐఐటీలు స్థాపించడం, యూజీసీ వంటి ప్రతిష్టాత్మక సంస్థలను స్థాపించారు. అదేవిధంగా ఆయన కాలంలోనే సాహిత్య అకాడమీ, సంగీత నాటక అకాడమీ, లలిత కళా అకాడమీ ఇలాంటి సాంస్కృతిక సంస్థలను కూడా స్థాపించారు. విద్యారంగానికి, కళలకు ఆయన చేసిన సేవలకు గుర్తుగా కేంద్ర ప్రభుత్వం ఆయన యొక్క జన్మదినాన్ని, జయంతి రోజును జాతీయ విద్యా దినంగా ప్రకటించడం జరిగింది. అదే రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మైనార్టీల సంక్షేమ దినంగా ఒక పెద్ద స్థాయిలో ఉత్సవాలను నిర్వహించాలని చెప్పి ప్రారంభించడం జరిగింది. మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారు శ్రీ నారా chandrababu naidu గారి సారథ్యంలో రాష్ట్రంలో అందరికంటే బాగా వెనుకబడి ఉన్నటువంటి వర్గం మైనార్టీలు, వారి సంక్షేమానికి పెద్ద ఎత్తున చర్యలు తీసుకుంటున్నారు, పెద్ద ఎత్తున కృషి చేయడం జరుగుతోంది. గత ఒకటిన్నర సంవత్సరాల కాలంలో ఆంధ్రప్రదేశ్లోని మైనార్టీ సంక్షేమ శాఖ తరఫున అమలైనటువంటి కార్యక్రమాలు, వారి కోసం ఖర్చు చేయబడినటువంటి నిధులు, వాటి వివరాలను ఇక్కడ క్లుప్తంగా వివరించడం జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి గాను మైనార్టీల సంక్షేమం కోసం ఎన్నడూ లేని విధంగా అత్యధికంగా ఐదు వేల నాలుగు వందల ముప్పై నాలుగు పాయింట్ నలభై మూడు కోట్లను రాష్ట్ర ప్రభుత్వం కేటాయించడం జరిగింది.
ఇది చరిత్రలో ఎన్నడూ లేనటువంటి మొత్తం. అలాగే మైనార్టీ శాఖ కోసం ఇందులో దాదాపు రెండు వేల తొమ్మిది వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయలను ఖర్చు పెడుతుండగా వివిధ ఇతర శాఖల ద్వారా హౌసింగ్ కానీ, సివిల్ సప్లైస్ కానీ ఇటువంటి శాఖల ద్వారా రెండు వేల ఐదు వందల పన్నెండు కోట్ల రూపాయలను ఖర్చు చేయడం జరుగుతోంది. అదేవిధంగా గత ఒకటిన్నర సంవత్సరాల కాలంలో ఎన్టీఆర్ భరోసా చాలామంది పేదవారికి, బలువు బలహీన వర్గాల వారికి ఎంతో ఆపన్న హస్తం అందిస్తున్నటువంటి పథకం. ఈ పథకం కింద సుమారుగా రెండు వేల ఎనిమిది వందల అరవై ఒకటి పాయింట్ ఇరవై ఏడు కోట్లను మూడు లక్షల ముప్పై ఒక్క వేల తొమ్మిది వందల నలభై నాలుగు మంది లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు ఇది అమలు చేసినటువంటి కార్యక్రమం. అలాగే తల్లికి వందనం ఒక అద్భుతమైనటువంటి పథకం, మైనారిటీలకు అత్యధికంగా లబ్ధి చేకూరుస్తున్నటువంటి పథకం ఇది. ఈ పథకం కోసం నూట నలభై రెండు కోట్లు మైనార్టీ సంక్షేమ శాఖకు కేటాయించారు. దాదాపు తొంభై రెండు వేలకు పైగా లబ్ధిదారులు దీనివల్ల లబ్ధి పొందారు. అలాగే స్కాలర్షిప్ల కోసం నూట ఇరవై ఐదు కోట్లను ఖర్చు పెట్టడం జరిగింది. పంతొమ్మిది వేలకు పైగా విద్యార్థులు దీనివల్ల లబ్ధి పొందడం జరిగింది. అలాగే మహిళలకు దీపం టూ, అసలు దీపం పథకాన్ని ప్రవేశపెట్టిందే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారు. దాని యొక్క రెండవ దశ దీపం టూ అనేటువంటి పథకాన్ని ప్రారంభించారు. దానికోసం నూట ఎనభై ఎనిమిది కోట్లు కేవలం మైనారిటీలకు కేటాయించినటువంటి మొత్తం గురించి నేను ఇక్కడ చెప్తున్నాను. నూట ఎనిమిది కోట్లు ఆరు లక్షల పదహారు వేల ఎనిమిది వందల ముప్పై మంది లబ్ధిదారులకు దీపం టూ పథకం కింద లబ్ధి జరుగుతోంది. అలాగే మైనారిటీ కమ్యూనిటీలో కొంతమంది మత్స్యకారులు కూడా ఉన్నారు. ఈ మెరైన్ ఫిషింగ్ బ్యాన్ రిలీఫ్ పథకం అనేటువంటి ఒక పథకం కింద సుమారుగా జీరో పాయింట్ జీరో ఏడు కోట్లు ఒక ముప్పై ఎనిమిది మంది మత్స్యకార కుటుంబాలకు సహాయంగా ఇవ్వడం జరిగింది. అలాగే ఆటో డ్రైవర్ సేవలో ఇటీవల కాలంలో కొత్తగా ప్రారంభమైనటువంటి పథకం ఆటో డ్రైవర్ సేవలో. ఈ ఆటో డ్రైవర్ సేవలో అనేటువంటి పథకం కింద ఆరు పాయింట్ తొంభై కోట్లు ఆరు పాయింట్ తొంభై కోట్ల రూపాయలను నాలుగు వేల ఆరు వందల ఐదు మంది లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది. ఇక ఇమాం మౌజంలు, పాస్టర్లు వారి యొక్క దీన పరిస్థితికి చలించి వారి యొక్క ఆర్థిక పరిస్థితిని అర్థం చేసుకొని వారికి అండదండగా నిలవాలని ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ పథకం కింద దాదాపు ఐదు వేల మంది మౌజంలు, అలాగే ఐదు వేల మంది ఇమాంలు, వీరితో పాటు ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై ఏడు మంది పాస్టర్లు, అంటే సుమారుగా పద్దెనిమిది వేల నాలుగు వందల ఇరవై ఏడు మందికి ఈ పథకం ద్వారా ఇంతవరకు డెబ్బై ఐదు కోట్లను ప్రభుత్వం వారికి లబ్ధి చేకూర్చడం జరిగింది. ఇక పవిత్ర మక్కా యాత్రకు సంబంధించి పదహారు వందల ముప్పై మంది హజ్ యాత్రికులు ఇటీవల చాలా సురక్షితంగా, సంతోషంగా, విజయవంతంగా హజ్ యాత్రను పూర్తి చేసుకునేలా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవడం జరిగింది. అలాగే విజయవాడను ఎంబార్కేషన్ పాయింట్గా నిర్ణయించడంలో కూడా ప్రభుత్వం ఎంతో చొరవ చూపి ఈ సంవత్సరం నుంచి ఎంబార్కేషన్ పాయింట్ను హైదరా ఇక్కడ హైదరాబాదే కాకుండా విజయవాడ నుంచి కూడా మంజూరు చేయడం జరిగింది. సో విజయవాడకు ఎంబార్కేషన్ పాయింట్గా పెట్టుకున్నటువంటి డెబ్బై రెండు మందికి హజ్ యాత్రికులకు లక్ష చొప్పున డెబ్బై రెండు లక్షల రూపాయలు వారి యొక్క అకౌంట్లలో నగదు రూపంలో జమ చేయడం జరిగింది. దాని ప్రోత్సాహంతో ఈసారి చాలామంది విజయవాడను ఎంబార్కేషన్ పాయింట్గా నిర్ణయించుకున్నారు. అలాగే ఇంకొక అద్భుతమైనటువంటి మేలు మైనార్టీలకు చేకూర్చేలా ప్రభుత్వం ఇటీవల ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. పిఎంజేవికే మైనార్టీలు అత్యధికంగా ఉన్నటువంటి ప్రాంతాల్లో సామూహిక ఆస్తులు, వారికి కావలసినటువంటి భవనాలు, హాస్టల్స్, కాలేజీలు, సో ఇలాంటి వాటిని నిర్మించడం కోసం కేంద్ర ప్రభుత్వ సాయంతో ఈ పథకం అమలు చేస్తున్నారు. ఈ పథకానికి గాను రెండు వందల ముప్పై మూడు కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం కేటాయించడం జరిగింది. దాదాపు రెండు వందల ముప్పై మూడు కోట్ల రూపాయలు. సో ఈ రెండు వందల ముప్పై మూడు కోట్లను చెల్లించడం ద్వారా సుమారుగా వెయ్యి కోట్ల రూపాయల యొక్క పథకం మన రాష్ట్రానికి వచ్చే అవకాశం కలిగింది. రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం చూపిన చొరవతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భాగస్వామ్యం వహిస్తూ వెయ్యి కోట్ల రూపాయలతో రాష్ట్ర వ్యాప్తంగా మైనారిటీలు నివసిస్తున్నటువంటి ప్రాంతాల్లో ఈ యొక్క పథకాన్ని అమలు చేయడం జరుగుతోంది. అలాగే దీంతోపాటు మైనారిటీలకు ఆర్థికంగా వెన్నుదన్నుగా నిలబడడం కోసం నూట తొంభై మూడు కోట్ల రూపాయల సబ్సిడీతో ఎకనామిక్ సపోర్ట్ స్కీమ్ అనేటువంటి ఒక పథకాన్ని ప్రవేశపెట్టారు. ఎకనామిక్ సపోర్ట్ స్కీమ్ నూట తొంభై మూడు కోట్ల రూపాయలు దీన్ని కేటాయించారు. క్రిస్టియన్ మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ కానివ్వండి, మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ కానివ్వండి, వీటి ద్వారా ఇరవై ఒక్క వేల ఆరు వందల ముప్పై మూడు మందికి దీని ద్వారా లబ్ధి కలుగుతోంది. ఇక ఇంకొక అద్భుతం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం యొక్క నూరు శాతం కేంద్ర ప్రభుత్వ నిధులతో పిఎం వికాస్ అనేటువంటి పథకాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి మన రాష్ట్ర ప్రభుత్వం మైనార్టీ సంక్షేమ శాఖ కోసం సాధించడం జరిగింది. దీని కింద ఇరవై కోట్ల రూపాయలను రాబట్టుకోవడం జరిగింది పిఎం వికాస్ అనేటువంటి కార్యక్రమం కింద. ఇక ఇంతే కాకుండా అనేక రకాల కార్యక్రమాల కోసం అనేక రకాలుగా మైనార్టీలకు లబ్ధి చేకూర్చడం కోసం పలు రకాలైనటువంటి ఆదేశాలను, జీవోలను ప్రభుత్వం జారీ చేయడం జరిగింది. ముస్లింల శ్మశాన వాటికలకు, ఈద్గాలకు స్థలాలను కేటాయించడం, ప్రభుత్వ ఖాజీలుగా అర్హత కలిగినటువంటి ఇమాంలను నియమించడం, అలాగే పాస్టర్లకు ఇచ్చే మ్యారేజ్ లైసెన్స్ యొక్క చెల్లుబాటు పరిధిని మూడు సంవత్సరాల నుంచి పది సంవత్సరాలకు పెంచడం. సో ఇవన్నీ చర్యలు తీసుకున్నారు. దాదాపు పదిహేను వందల వక్ఫ్ ఆస్తుల సర్వేను పూర్తి చేసి ఎనభై ఎకరాల వక్ఫ్ భూమిని దురాక్రమణదారుల నుంచి ఈ ప్రభుత్వం కాపాడడం జరిగింది. అలాగే Waqf board, minority finance corporation, హజ్ కమిటీలకు చైర్మన్లను నియమించారు. ఇక సిఈడిఎం ఆధ్వర్యంలో డిఎస్సికి కోచింగ్ ఇస్తే మెగా డిఎస్సి అనే కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. డిఎస్సి కోచింగ్ ద్వారా సిఈడిఎం ఆధ్వర్యంలో కోచింగ్ ఇస్తే దాదాపు ఐదు వందల మంది మైనార్టీ అభ్యర్థులు టీచర్లుగా వాళ్ళు ఉద్యోగాలు సంపాదించారు. సో ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం. సో ఈ విధంగా రాబోయే రోజుల్లో కూడా మరి మన మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి స్ఫూర్తితో, ఇతర స్వాతంత్రోద్యమ నాయకుల స్ఫూర్తితో ఈ కార్యక్రమాలను మరింత ముందుగా తీసుకెళ్తారని చెప్పి మైనార్టీ శాఖ తరఫున తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన వారందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.